Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఒకటి రెండవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ప్రజా ఆరోగ్య సంరక్షణపై తొమ్మిదవ జాతీయ సదస్సు ఎక్కడ నిర్వహించబడింది? Correct answer Odisha. కేంద్ర ఆరోగ్య మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఒడిస్సాలోని పూరిలో పబ్లిక్ హెల్త్ కేర్లో మంచి మరియు ప్రతిరూపమైన పద్ధతులు మరియు ఆవిష్కరణలపై తొమ్మిదవ జాతీయ శిఖరాగ్ర సదస్సును ప్రారంభించారు. ఒడిస్సా ముఖ్యమంత్రి మోహన్ చంద్ మాఘీ మరియు ఇతర ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రెండు రోజుల శిఖరాగ్ర సమావేశం రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంత ఆరోగ్య సంరక్షణలో ఉత్తమ పద్ధతులు మరియు ఆవిష్కరణలను ప్రదర్శించడానికి అనుమతిస్తుంది. ప్రజా ఆరోగ్య సవాళ్ళను ఎదుర్కోవడంలో పాల్గొనేవారు జ్ఞానాన్ని పంచుకుంటారు మరియు ఇతరుల అనుభవాల నుండి నేర్చుకుంటారు. ఎనిమిదవ శిఖరాగ్ర సమావేశం గుజరాత్లోని కెవాడియాలో మే రెండు వేల ఇరవై రెండులో జరిగింది. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జాతీయ ఆరోగ్య మిషన్ ఈ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. మూడవ సభ మహిళల బాస్కెట్బాల్ ఛాంపియన్షిప్ టైటిల్ రెండు వేల ఇరవై ఐదును ఏ దేశం గెలుచుకుంది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. భారత సీనియర్ మహిళల బాస్కెట్బాల్ జట్టు మూడవ సభ మహిళల బాస్కెట్బాల్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదును గెలుచుకుంది. ఫైనల్లో మాల్దీవులను నూట ఏడు ముప్పై రెండుతో ఓడించింది. సభ మహిళల ఛాంపియన్షిప్లో భారతదేశం పాల్గొనడం ఇదే తొలిసారి. ఈ టోర్నమెంటును సౌత్ ఏషియన్ బాస్కెట్బాల్ అసోసియేషన్ నిర్వహించింది మరియు బాస్కెట్బాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆతిథ్యం ఇచ్చింది. ఇది ఇరవై మూడు ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు న్యూఢిల్లీలోని కేడీ జాదవ్ ఇండోర్ స్టేడియంలో జరిగింది. సభా మహిళల ఛాంపియన్షిప్లో ఎనిమిది అర్హత కలిగిన దేశాలు ఉన్నాయి. అవి భారతదేశం, శ్రీలంక, మాల్దీవులు, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు భూటాన్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము ఇటీవల ఏ నగరంలో ఆపరేషన్ లెవెన్ని అమలు చేసింది? Correct answer correct answer Prayagraj.
మహాకుంభమేళాలో బసంత్ పంచమి అమృత స్నాన సందర్భంగా క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం ఉత్తరప్రదేశ్ ఆపరేషన్ లెవెల్ని అమలు చేసింది. ఈ ప్లాన్ పాంటును వంతెనలపై వన్ వే ట్రాఫిక్ మరియు సాఫీగా కదలికను నిర్ధారిస్తుంది. త్రివేణి ఘాటుల వద్ద రద్దీని నిరోధించేందుకు అదనపు పోలీసు బలగాలు, భారీ గేట్లను మోహరించారు. పటిష్ట భద్రత కోసం కీలక ప్రదేశాలలో ప్రత్యేక పర్యవేక్షణ ఉంది. ఈ చొరవ రాష్ట్ర జీరో ఎర్రర్ కార్యక్రమం కింద సీఎం యోగి ఆదిత్యనాథ్ నుండి కఠినమైన సూచనలను అనుసరిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన కొల్లేరు సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Andhra Pradesh. National Green Tribunal Kolleru చిత్తడి నేలలో ఆరు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను కొనసాగించకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నిరోధించింది. కొల్లేరు సరస్సు ఈశాన్య ఆంధ్రప్రదేశ్లోని పెద్ద లోతులేని మంచినీటి సరస్సు. ఇది ఏలూరు సమీపంలో కృష్ణా మరియు గోదావరి డెల్టాల మధ్య ఉంది. ఇది ఆసియాలో అతిపెద్ద నిస్సార మంచినీటి సరస్సు. ఇది మూడు వందల ఎనిమిది చదరపు కిలోమీటర్లు. ఇది వరద బ్యాలెన్సింగ్ రిజర్వ్గా పనిచేస్తుంది మరియు ఉప్పుటేరు నది ద్వారా బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వన్యప్రాణుల అభయారణ్యంగా మరియు రెండు వేల రెండులో రామ్సర్ సైట్గా ప్రకటించబడింది. ఇది సెంట్రల్ ఏషియన్ ఫ్లైవేల్ ఫ్లైవేలో ఒక ముఖ్యమైన పక్షుల ప్రాంతం. సైబీరియన్ క్రేన్లు, పెలికాన్లు మరియు పెయింటెడ్ కొంగలు వంటి జాతులకు ఆతిథ్యం ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ద్వేషపూరిత నేరాలను నిరోధించేందుకు కఠినమైన చట్టాలను ఏ దేశం ఆమోదించింది? Correct answer Australia. Australia ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదున కఠినమైన ద్వేషపూరిత నేరాల చట్టాలను ఆమోదించింది. తప్పనిసరి కనీస శిక్షలను ప్రవేశపెట్టింది. నాజీ సెల్యూట్ల వంటి చిన్న ద్వేషపూరిత నేరాలకు పన్నెండు నెలల నుండి తీవ్రవాద నేరాలకు ఆరు సంవత్సరాల వరకు శిక్షలు ఉంటాయి. చట్టము జాతి, మతము, జాతీయత, లింగము మరియు ఇతర గుర్తింపుల ద్వారా ఆధారంగా బెదిరింపులు లేదా హింసను నేరంగా పరిగణిస్తుంది. ప్రార్థనా మందిరాలు, కార్లు మరియు యోధుల కమ్యూనిటీ భవనాలపై ఇటీవల దాడులు బలమైన చట్టాలను ప్రేరేపించాయి. ప్రధానమంత్రి ఆంథోనీ అల్బనీస్ మొదట్లో తప్పనిసరి శిక్షలను వ్యతిరేకించిన తర్వాత వాటిని సమర్థించారు. న్యూ సౌత్ వేల్స్ తన ద్వేషపూరిత ప్రసంగ చట్టాలను పశ్చిమ ఆస్ట్రేలియా మరియు విక్టోరియాతో సమలేఖనం చేయాలని యోచిస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. రాష్ట్రాలు మరియు రాష్ట్ర ప్రభుత్వ విశ్వవిద్యాలయాల ద్వారా నాణ్యమైన ఉన్నత విద్యను విస్తరించడం అనే పేరుతో పాలసీ నివేదికను ఏ సంస్థ ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ రాష్ట్రాలు మరియు రాష్ట్ర ప్రభుత్వ విశ్వవిద్యాలయాల ద్వారా నాణ్యమైన ఉన్నత విద్యను విస్తరించడం పేరుతో విధాన నివేదికను విడుదల చేసింది. ఇది గత దశాబ్దంలో నాణ్యత, నిధులు, పాలన మరియు ఉపాధికి సంబంధించిన పరిమాణాత్మక విశ్లేషణను అందిస్తుంది. భారతదేశంలోని ఎనభై శాతం ఉన్న విద్య ఎస్పియులలో జరుగుతుంది. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుకి సంస్కరణలు కీలకం. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై ఐదు నాటికి తొమ్మిది కోట్ల మంది విద్యార్థులు ఉన్నత విద్య నమోదును రెట్టింపు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. నివేదికలో ఎనభై విధాన సిఫార్సులు మరియు నూట ఇరవై ఐదు పనితీరు సూచికలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. రాజస్థాన్లోని ఏ సరస్సుకి వరుణ్ సాగర్ సరస్సుగా పేరు పెట్టారు? కరెక్ట్ ఆన్సర్ పోయ్ సాగర్ సరస్సు. అజ్మీర్ మున్సిపల్ కార్పొరేషన్ పోయ్ సాగర్ సరస్సును వరుణ్ సాగర్ అని మరియు King Edward Memorial Maharshi Dayanand Memorial విశ్రాంతి గృహ అని పేరు మార్చింది. రాజస్థాన్లోని పోయ్ సాగర్ సరస్సు పద్దెనిమిది వందల తొంభై రెండులో ఇంగ్లీష్ ఇంజనీర్ పోయ్ కరువు నివారణ ప్రాజెక్టుగా నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు బెసల్పూర్ ఆనకట్టు నిర్మించకముందు ఇది అజ్మీర్కు ప్రధాన నీటి తాగునీటి వనరు. ఈ సరస్సు నిర్లక్ష్యం చేయబడినప్పటికీ సమీప ప్రాంతాలకు నీటిని సరఫరా చేయడానికి గత సంవత్సరం పునరుద్ధరించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. లఖీసరాయ్ మ్యూజియాన్ని ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వము ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ బీహార్. ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది కోట్లతో నిర్మించిన లఖీసరాయ్ మ్యూజియాన్ని బీహార్ ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఇది బీహార్లో రెండవ అతిపెద్ద మ్యూజియం. ఈ మ్యూజియంలో పురాతన విగ్రహాలు, శాసనాలు, కుండలు, బౌద్ధ స్తూపాలు మరియు లకీ లఖీసరాయ్లోని త్రవ్వకాలలో లభించిన విలువైన రాళ్లను భద్రపరుస్తారు. ఈ కళాఖండాలు గతంలో అశోక్ ధామ్ ఆలయము మరియు ఇతర ప్రదేశాలలో ఉంచబడ్డాయి. ఇది పర్యాటకాన్ని ప్రోత్సహిస్తుంది. బీహార్ చరిత్ర మరియు సంస్కృతిని గురించి తెలుసుకోవడానికి ప్రజలకు సహాయపడుతుంది. మ్యూజియం సందర్శకులను ఆకర్షించడం ద్వారా స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంచుతుందని భావిస్తున్నారు. ఇది లఖీసరాయ్ యొక్క సాంస్కృతిక మరియు చారిత్రాత్మక ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఒంగోలు పశువులు భారతదేశంలోని ఏ రే ఏ రాష్ట్రానికి చెందినవి? Correct answer Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాకు చెందిన ఒంగోలు జాతి పశువులు భారతదేశంలోని నిర్లక్ష్యం చేయబడినప్పటికీ విదేశాలలో చాలా విలువైనవి. వయాటీనా నైన్టీన్ ఒంగోలు ఆవు బ్రెజిల్లో నాలుగు పాయింట్ ఎనిమిది రెండు బిలియన్లకి విక్రయించబడింది. ప్రపంచ ప్రపంచ రికార్డు సృష్టించింది. ఇది అత్యంత ఖరీదైన ఆవుగా నిలిచింది. ఇది సారీ అంటే బ్రెజిల్లో నాలుగు పాయింట్ ఎనిమిది రెండు మిలియన్లకు విక్రయించి ప్రపంచ రికార్డు సృష్టించింది. ఇది అత్యంత ఖరీదైన ఆవుగా నిలిచింది. ఇది విలువలో జపాన్ వాగ్యో మరియు భారతదేశంలోని బ్రాహ్మణ జాతులను అధిగమించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. పాఠశాలల పిల్లలకు ప్రమాద బీమా కల్పించేందుకు శిక్షా సంజీవని బీమా యోజనను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? Correct answer Rajasthan. పాఠశాల విద్యార్థులకు ప్రమాద బీమా కల్పించేందుకు రాజస్థాన్ ప్రభుత్వము శిక్షా సంజీవని బీమా యోజనను ప్రారంభించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు మరియు తల్లిదండ్రులకు ఒక లక్ష నుండి ఒకటి పాయింట్ మూడు లక్షల వరకు వ్యక్తిగత ప్రమాద బీమా కవరేజ్ను అందిస్తుంది. ప్రారంభంలో ఈ పథకం ఉదయ్పూర్ డివిజన్లోని పాఠశాలను వర్తిస్తుంది. వి రాష్ట్ర విద్య మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి మదన్ దిలావార్ ఈ పథకాన్ని ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఉదయ్పూర్లోని రెసిడెన్సీ స్కూల్లో ప్రారంభించారు. ఈ పథకం క్రమంగా రాజస్థాన్లోని అన్ని పాఠశాలలకు విస్తరించబడుతుంది. దీని ద్వారా సుమారు కోటి మంది విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. చోళ నాయకన్ తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? Correct answer Kerala. సమగ్ర శిక్ష కేరళ తెగకు చెందిన మంచాన పడిన బాలికకు విద్యను అందించడానికి చోళ నాయకన్ భాషలో ముప్పై దృశ్య శ్రావణ గ్రంథాలను రూపొందించింది. చోళ నాయకన్ తెగ నాలుగు వందల కంటే తక్కువ సభ్యులతో తగ్గిపోతున్న మరియు ఒంటరిగా ఉన్న సంఘం. వీరు కేరళలోని మలబార్ మలప్పురం జిల్లా నిలంబూరులోని పశ్చిమ కనులలో కరులై మరియు చుంగతార అటవీ శ్రేణిలో నివసిస్తున్నారు. వారు ప్రత్యేకించి హాని కలిగించే గిరిజన సమూహముగా వర్గీకరించబడ్డారు. వారు వ్యవసాయ మరియు పట్టణ జీవితం నుండి ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము ఇప్పుడు భారతదేశంలో అత్యధిక రాబందుల జనాభాకు నిలయంగా మారింది? Correct answer Madhya Pradesh. Madhya Pradesh భారతదేశంలో అత్యధిక రాబందుల జనాభా కలిగిన రాష్ట్రంగా అవతరించింది. ఇది వన్యప్రాణుల సంరక్షణలో విధాన సారీ అండి ప్రధాన విజయాన్ని సూచిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు రాబందుల జనాభా లెక్క మొదటి దశ ప్రకారం రాష్ట్రంలో రాబందుల జనాభా పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి చేరింది. ఇది రెండు వేల ఇరవై నాలుగులో పదివేల ఎనిమిది వందల నలభై ఐదు మరియు రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది వేల మూడు వందల తొంభై ఏడు నుండి గణనీయమైన పెరుగుదల. ఈ స్థిరమైన పెరుగుదల సంవత్సరాలుగా అమలు చేయబడిన పరిరక్షణ చర్య ప్రభావాన్ని హైలైట్ చేస్తుంది. రెండు వేల పదహారులో ప్రారంభమైన రాబందుల జనాభా గణన జనాభా ధోరణులను ట్రాక్ చేయడంలో మరియు ఈ ముఖ్యమైన స్కావెంజర్ల మనుగడను నిర్ధారించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము భారతదేశంలో మొట్టమొదటి జీసీసీ విధానాన్ని ఆవిష్కరించింది? Correct answer Madhya Pradesh. దేశంలో మొట్టమొదటి అంకితమైన గ్లోబల్ కెపబిలిటీ సెంటర్స్ పాలసీ రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టడం ద్వారా మధ్యప్రదేశ్ భారతదేశ ఆర్థిక రంగంలో ఒక ప్రధాన అడుగు వేసింది. ఈ చొరవ ప్రపంచ ఆవిష్కరణ మరియు సహకారం కోసం బలమైన పర్యావరణ వ్యవస్థను సృష్టించడం ద్వారా బహుళజాతి సంస్థలను ఆకర్షించడం లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యంగా ఇండోర్, భోపాల్ మరియు జబల్పూర్ వంటి టైర్ టూ నగరాలలో వ్యాపార అనుకూల వాతావరణం, ఆర్థిక ప్రోత్సాహకాలు మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధిని అందించడం ద్వారా రాష్ట్రము తనను తాను జీసీసీలకు ప్రాధాన్యత గల గమ్యస్థానంగా నిలబెట్టుకోవాలని యోచిస్తుంది.